రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడప జిల్లాలో రేపు రెండు జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నికల పోలింగ్ జరగనుంది. మంగళవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ జరగనుంది. ఇందుకోసం జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. మినీ సంగ్రామం తలపించే విధంగా పులివెందుల, ఒంటిమిట్ట స్థానాలకు అధికార ప్రతిపక్ష పార్టీలు హోరాహోరీగా ప్రచారం నిర్వహించాయి. ప్రచారం ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ముగియడంతో మైకులన్నీ ఇక మూగబోయి అంతా గప్చుప్గా మారింది. పులివెందుల నుంచి టీడీపీ జెడ్పీటీసీ సభ్యురాలుగా మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. ఒంటిమిట్టలో టీడీపీ నుంచి ఉప ఎన్నిక కోసం అద్దలూరు ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిలు పోటీ చేస్తున్నారు. ఇక పోలింగ్ కు అన్ని ఏర్పాట్లు సర్వం సిద్ధం చేస్తున్నట్లు కలెక్టర్ డాక్టర్ చేరుకూరి శ్రీధర్ తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పద్నాలుగు వందల మంది పోలీసులను నియమించినట్లు ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించేందుకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినట్లు ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎస్పీ కోరారు. దీనిపై మరింత సమాచారం మా కడప జిల్లా యూసుఫ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి యూసుఫ్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Thank you Archana. Kadapa జిల్లాలో రేపు ఉదయం ఐదు గంటల నుండి కూడా రెండు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు ఇటు అధికార యంత్రాంగం సమాయత్తమవుతోంది. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తి చేశారు. దాదాపు ఇటు పులివెందుల, అటు ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ స్థానాలకు కూడా దాదాపు ముప్పై వేల ఓట్లు ఆ ఓటు హక్కును జన ప్రజలైతే వినియోగించుకునేందుకు సంసిద్ధమవుతా ఉన్నారు. అందుకు అనుగుణంగానే ఇప్పటికే ఓటర్ స్లిప్పులన్నింటినీ కూడా పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలోనే దాదాపు ఇరవై ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అక్కడ వెబ్కాస్టింగ్ తో పాటు సీసీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచామని చెప్పి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపినటువంటి పరిస్థితి. ఇప్పటికే నిన్న మొన్నటి వరకు జరిగినటువంటి ప్రచారాలను చూసినట్లయితే అటు అసెంబ్లీ ఎన్నికలకు జరిగేటువంటి అంత సంగ్రామం వ్యవహారంలో ఈ యొక్క ప్రచార హడావిడి కొనసాగింది. దాదాపు ఆరు మంది కూటమికి సంబంధించినటువంటి ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ప్రచార పర్వంలో ఆ మునిగి తేలారు. ఇప్పుడు నిన్నటి నుండి ప్రచారానికి తెరబడటంతో రెండు స్థానాల్లో కూడా అటు పులివెందుల్లో అయితే చాలా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించామని చెప్పి రాయలసీమ రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ తెలిపినటువంటి వ్యవహారం. గొడవలు ఎటువంటి గొడవలు జరగకుండా ఇప్పటికే ఐదు వందల మందికి పైగా రెండు అటు ఒంటిమిట్ట కావచ్చు, ఇటు పులివెందుల కావచ్చు, రెండు ప్రాంతాల్లో కూడా ఐదు వందల మందికి పైగా ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు పాల్గొడతారని చెప్పి గుర్తించారో వారిపైన బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేశారు. వారందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తా ఉన్నట్లు జిల్లా ఎస్పీ తెలిపినటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు ప్రాంతాల్లో కూడా అన్ని ఏర్పాట్లు ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో ముప్పై వేల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాలి. ఎవరు ప్రలోభాలకు పాల్గొన్నా కూడా వారిని కఠినంగా శిక్ష శిక్షిస్తామని చెప్పేసి జిల్లా కలెక్టర్ అశోక్ కుమార్ కూడా, ఈ జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ కూడా తెలిపినటువంటి పరిస్థితి. ఇప్పటికే పూర్తిగా ఈ రెండు ప్రాంతాల్లో కూడా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. నాకాబందీ పోలీస్ పహారా మధ్య కొనసాగుతా ఉంది. పదహారు వందల మంది పోలీసులు ఇప్పటికే ఆ ఈ యొక్క రెండు ప్రాంతాల్లో కూడా నాకాబందీ నిర్వహిస్తా ఉన్నారు. అవసరమైతే సమస్యలు ఏమైనా సృష్టిస్తే మరిన్ని ఫోర్స్ బలగాలను కూడా దింపేందుకు సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ నాలుగు ప్లేటూను ఆ బెటాలియన్ కు సంబంధించినటువంటి వాటిని కూడా రెడీ చేశామని చెప్పేసి జిల్లా ఎస్పీ తెలుపుతా ఉన్నారు. రెండు ప్రాంతాల్లో కూడా ఈ రెండు కూడా పెద్ద సిస్టమ్ విషయంలో తీసుకున్నటువంటి తరుణంలో రెండు పార్టీలు ప్రధాన పార్టీలు అయితే ఈ పక్క జమాలు, ఈ పక్క పులివెందుల కావచ్చు, అటు ఒంటిమిట్టలో కావచ్చు, ఇరవై రెండు మంది అభ్యర్థులు పోటీగా ఉండగా, కానీ రెండు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, ఈ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు చాలా ప్రామాణికంగా ఈ ఎన్నికల్లో తీసుకున్నాయి. ఈ ఎన్నికల్లో జరిగేటువంటి గెలుపోటములపై ఆధారపడి రానున్న రోజుల్లో జరిగేటువంటి మరో పదకొండు నెలల వ్యవధిలోనే ఇటు మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి ఆ రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో. ఇక్కడ ఏదైతే వ్యూహాలను అమలు చేస్తా ఉన్నామో ఈ వ్యూహాలను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి రెండు పార్టీలు కూడా భావిస్తా ఉన్నటువంటి పరిస్థితి. అటు టీడీపీ అయితే ఖచ్చితంగా మేము జెడ్పీ పులివెందుల జెడ్పీటీసీ స్థానంతో పాటు అటు ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానం కూడా తాము గెలవబోతా ఉన్నామని చెప్పేసి మంత్రులు కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఘంటాపథంగా ఇదే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. వచ్చినటువంటి ప్రచారంకి వచ్చిన ప్రతి మంత్రి కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. ఈ ఫార్ములాను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేటువంటి ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ పులివెందుల్లో అయితే ఓటర్లను ఒక బూత్ నుండి మరో బూత్కు మార్చి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలు, ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆస్కారం కల్పించలేదని చెప్పేసి ప్రజల నుండి కొద్దిగా వ్యతిరేకత ఏర్పడతా ఉన్నప్పటికీ కూడా ఇటు అధికారులు అయితే అవి సక్రమంగా సక్రమమైనటువంటి రీతిలోనే ఏర్పాటు చేశాం. స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి వేరే ప్రాంతంలో వారి ఓటు హక్కును కల్పించామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ప్రతిపక్షం ప్రతిపక్ష పార్టీగా వ్యవహరిస్తా ఉన్నటువంటి వైసీపీ అయితే కీలక వ్యాఖ్యలు చేస్తా ఉంది. దాదాపు నాలుగు వేల ఓట్లను వేరే ప్రాంతానికి మార్చి అక్కడి నుండి ఇక్కడికి నాలుగు కిలోమీటర్ల వ్యాయం పెంచడంతో ఓటర్లు పూర్తిగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు రాకపోవచ్చు అని చెప్పేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆ వాటన్నిటిని బేస్ చేసుకుని గెలుపొందాలని చెప్పేసి కుయుక్తులు పట్టుతా ఉన్నారని చెప్పేసి ఎంపీ అవినాష్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అయితే ఈ రోజు నుండి ఆ పులివెందుల ప్రాంతంలో కావచ్చు, ఇటు ఒంటిమిట్ట ప్రాంతంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులను జిల్లా కలెక్టర్ గాని ఎస్పీ గాని అందరినీ బయటికి పంపించేశారు. మీరు సమస్యలు సృష్టిస్తారు కాబట్టి మీరు జిల్లా కేంద్రంలో ఉండండి, ఎన్నికలు జరిగేటువంటి ప్రాంతానికి రాకూడదని చెప్పేసి ఆంక్షలు కూడా విధించినటువంటి పరిస్థితి ఏర్పడింది. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో ఏదో రేపు జరిగేటువంటి పోలింగ్ ప్రక్రియలో ఏదైనా చిన్న అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి డిఐజీ కోయా ప్రవీణ్ హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే ఇటు రౌడీ షీటర్లు కావచ్చు, అటు బైండోవర్ కేసులు ఉన్న వారు కావచ్చు, వీరంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎన్నికల్లో ఏదైనా గొడవలు సృష్టిస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. చట్టాన్ని ఎవరో కూడా చేతుల్లో తీసుకోకూడదని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. రెండు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు రేపు జరగబోయే ఎన్నిక ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తా ఉంటే గొడవలు అయితే జరిగేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పటికే పులివెందుల ప్రాంతంలో గొడవలు ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి ఒక నివేదికను కూడా జిల్లా ఎస్పీ కావచ్చు, అటు కోయా ప్రవీణ్ డీజీ కూడా ఇచ్చినట్లు తెలుస్తా ఉంది. Rachana.
Okay, thank you for the updates Yusuf.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఒంటిమిట్ట, పులివెందుల రెండు జెడ్పీటీసీ స్థానాలకి పన్నెండవ తేదీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దాంట్లో భాగంగా గత వారం రోజుల పది రోజుల ముందు నుంచే కసరత్తులు ప్రారంభించడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. దాంట్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒంటిమిట్ట కావచ్చు, అదేవిధంగా పులివెందుల్లో కావచ్చు ఉన్నటువంటి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాల్లో ఆర్ముడ్ పికెట్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వెపన్ పార్టీస్ అక్కడ బందోబస్తు చేస్తాయి. అదేవిధంగా సీసీ కెమెరాల ద్వారా బయట ఉన్నటువంటి లొకేషన్స్ అంత అన్నిటిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత రూట్ మొబైల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒక ప్లేస్ నుంచి దాదాపు ఐదారు పోలింగ్ బూత్లను కలుపుతూ రూట్ మొబైల్స్గా డివైడ్ చేసుకుంటూ ఆ రూట్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ కేంద్రాలని కవర్ చేస్తూ స్టాటిక్ సర్వలెన్స్ టీమ్స్ ఉన్నాయి, అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్స్ ఉన్నాయి. ఈ విధంగా టోటల్గా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్గా జిల్లాలో పదమూడు బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయి. జిల్లాలోకి ఎంటర్ కావాలంటే పదమూడు చెక్ పోస్టుల ద్వారా ఎంటర్ కావాలి. అక్కడ కూడా మనము కట్టుదిట్టం చేశాం. అదేవిధంగా పులివెందుల, ఒంటిమిట్ట రెండు మండలాలకు సంబంధించి సరౌండింగ్ ఏరియాస్లో కూడా దాదాపు పదహైదు వరకు చెక్ పోస్టులను దీనికోసం ఎక్స్క్లూజివ్లీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము పన్నెండవ తారీఖున మన జిల్లాలో ఉన్నటువంటి పులివెందుల జెడ్పీటీసీ జెడ్పీటీసీకి, అదేవిధంగా ఒంటిమిట్ట జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీకి ఎలక్షన్స్ జరుపుతున్నాము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తయినాయి. మొత్తం రెండు జెడ్పీటీసీ పరిధిలోనూ మనకి నలభై ఐదు పోలింగ్ స్టేషన్స్లో, అంటే పదిహేను పోలింగ్ స్టేషన్స్ పులివెందుల మండలంలోను, అలాగే ముప్పై పోలింగ్ స్టేషన్స్ ఒంటిమిట్ట మండలంలోనూ ఉన్నాయి. ఈ నలభై ఐదు పోలింగ్ స్టేషన్లోనూ కూడా పన్నెండవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఈ పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సాయంకాలం ఐదు గంటల వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ మొత్తం ప్రక్రియ ఫిజికల్ బ్యాలెట్ విధానం ద్వారా జరుగుతుంది. ఈవీఎంలు కాదు, ఇది బ్యాలెట్ బాక్సుల ద్వారా జరిగే ఎన్నిక. సో దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ నలభై ఐదు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి పోలింగ్ సిబ్బందిని కూడా ఫస్ట్ ర్యాండమైజేషన్ పూర్తయ్యి వారికి రెండు విడతలుగా ట్రైనింగ్ ఇవ్వడం.